ఆ, ఇప్పుడు మరి మా బతుకులు ఏం కావాలి? మా బతుకులు ఒక్క రూపాయి వచ్చలేదు సార్ మాకు. ఇవన్నీ ఇబ్బందులు పడుడు అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరు ముప్పై నలభై ఆ? ఎవరికొక్క రూపాయి వచ్చేదే లేకపోయే పొద్దు ఒక్క రూపాయి సంచిలో పెట్టుకొని పో మమ్మీ. కావేరి.
రైతు బజార్లో రైతులు అమ్మాలి. మేము కూరగాయలు కొనుకొచ్చుకొని అమ్ముకునే కాడికి రైతులు వస్తారు సారు. మాకు ఈ రైతులు వచ్చి ఇక్కడ మాకు అమ్ముకుంటే మాకు పొట్టకెళ్తలేదు, మాకు గోస అవుతుంది. మీరు అక్కడనే రైతు బజార్లో వేయాలి. మాకు రైతు బజార్ కట్టింది ఎందుకు? ఇక మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్ముతుర్రు. మీది ఒక సౌకర్యం కూడా వేయాలి. ఆరవస్తాను రోజుకు రోజు ఇబ్బంది పడుతున్నాం. దినం తప్పి దినం మూడు రోజులకు ఒక పెట్టి అమ్ముకుంటలేము, వాళ్ళు వచ్చి అమ్ముతేడా.
నాలుగు వద్దులు ఐదు వద్దులైనా మాలు పోతలేదు, మాకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళ మార్కెట్ అప్పుడు అప్పుడు ధర్నా చేసినప్పుడు మా మార్కెట్ మాకు రైతు మార్కెట్ ఉందని వాళ్ళు వెయ్యరు. వంద రూపాయల కిలోైనా వాళ్ళు అమ్ముకున్నారు. మేము ఇబ్బంది పడుకుంటా ధర్నా చేసుకుంటా ఇక్కడ అడ్డేసుకొని వండుకొని తిన్నాము. వాళ్ళు అక్కడ అమ్ముకున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చారు, మళ్ళీ అద్దనంగా వచ్చారు, ఇప్పుడు అమ్ముతున్నారు. మరి మా బాధలు ఏంది, మా ఇబ్బంది ఏంది, వారం రోజులు ఏంది, అప్పుల పాలవుతున్నాం. వాళ్ళ వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళెక్కడ వాళ్ళు పోవాలి, మా దాంట్లో మేము ఉండాలి. వాళ్ళకు ఎక్ ఏ ఊరికాడైనా ఎక్కడైనా రైతు మార్కెట్ రైతుకే ఉంది, బారాలకు బారాలకే ఉంది. మీది ఏంది నాలుగు వందలైనా పోతుంది. బీరకాయలు ఇవి ఎండిపోవుడు పారవోసుడు మాకు ఎంత ఇబ్బందులు అవుతున్నాయి. ఈ మార్కెట్లో మంది కనిపిస్తారా? మరి యాభై రూపాయల కిలో అయినా పోతుంది, మరి ముప్పై అన్నా పోదు. ఇంత బాధ అవుతుంది. వాళ్ళ వాళ్ళకు ఉన్నప్పుడు ఏ రైతు మార్కెట్ అయినా ఎక్కడైనా అక్కడనే ఉన్నప్పుడు అక్కడనే పోవాలి కదా.
ఎండిపోతున్నాయి. నాలుగు రోజులు ఐదు రోజులైనా అమ్ముతున్నాం, పారవస్తున్నాం, అప్పుల పాలు అవుతున్నాం.
మార్కెట్లో కూరగాయలు పోతలేవు ఇక్కడ. మరి గిన్ని రోజులు ఇప్పుడు మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాం. ఏ బాధలు ఇప్పుడు వీళ్ళు వచ్చిన కాడికి మాలు పోతలేవు, ఎక్కడి అక్కడనే ఉంటున్నాయి. మరి ఏం చేస్తారు? ఇగో మాలు అసలే పోతలేవు. ఇక్కడ ఇక్కడ ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు వచ్చి వాళ్ళు అమ్ముకొని పోతుర్రు.
కూరగాయలన్నీ మేము కొనుక్కొని అట్టుగా మేము నష్టపోతున్నాం సారు. మాకు ఒక్క రూపాయి అచ్చు లేదు. వాళ్ళు వచ్చి కింద మేము ఈడ మాకేమో గద్దెలు కావాలి అని అప్పుడు మేము గద్దెలు కావాలంటే మాకు ఇచ్చిర్రు, ఇయ్యలేదు అన్నట్టు కాదు, గవర్నమెంట్ కట్టింది కాబట్టి మేము కూర్చున్నాం. వాళ్ళకు పాత మార్కెట్ మాకే కావాలని ఆనాడు వాళ్ళు అన్నారా? కొత్త మార్కెట్ కట్టనే కట్టిరి, అందులో పోతే అయిపోతుంది. మా కూరగాయలకు పోటీగా తీసుకొచ్చి పెట్టి మేము ఈ అరటిలో ఒక్కొక్కళ్ళ అరటిలో మేము ముప్పై నలభై వేలు అప్పే ఉన్నాం. మరి ఎవరు కట్టాలి? అవి ఎట్లా ముట్టాలి?
నేను రమ్మబట్టి ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఆకుకూరలు అమ్ముకుంటా, కిరాయిలు కట్టుకుంటా ఉంటానా. ఒక్క రూపాయి వచ్చింది లేదు, పోయింది లేదు. నాకు ఎలాంటి సొమ్ము గవర్నమెంట్ సొమ్ము నాకు లేదు. ఇందిరమ్మ పథకం అన్నారు, అది లేదు, ఏది లేదు. అందరికి ఇచ్చిర్రు, మాకు ఏలాంటి సొమ్ములు లేవు. పది రూపాయలు కూడా ఈ మార్కెట్ గురించి కూడా మేము బతకలేదు. గవర్నమెంట్ సొమ్ము కూడా మాకు అరకలేదు. ఆ గవర్నమెంట్ సొమ్ము కూడా మేము ఎలాంటిలో ఈ అత్తే ఈ కిరాయిల మందమే, ఈ ఇల్లు కిరాయి, తినడానికి, తిండికి, దానికి దీనికి అయిపోతుంది మా బతుకంతా.
ఇల్లు ఉందమ్మా మీకు?
మాకు లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, జాగ లేదు, భూమి లేదు. అట్లా కూడా రాసేటప్పుడు కూడా అట్లా రాసినప్పుడు కూడా అన్నాము, మాకు ఎలాంటి జాగున్నా కానీ గవర్నమెంట్ హ్యాండ్ఓవర్ చేసుకోమని అన్నాం. అప్పుడు రా రాసేటప్పుడు కూడా చెప్పినాం, ఎలాంటి సొమ్ము ఉన్నా గవర్నమెంట్ హ్యాండ్ఓవర్ చేసుకోవాలి అని అన్నా కానీ ఎలాంటి సొమ్ము మాకు అందలేదు, ఎలాంటి సొమ్ము మాకు అందలేదు కూడా. ఈ పది రూపాయలు అత్తనే బతుకుతున్నాం మేము కిరాయిలు కట్టుకుంటా. మాకు ఎలాంటి గవర్నమెంట్ సొమ్ము లేదు, ఎక్కడ సొమ్ము మాకు లేదు.
మొన్న కాంగ్రెస్ గెలిచింది కదమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఎలా ఉందమ్మా? మీకు ఏమన్నా పింఛన్లు వచ్చినాయా మరి?
మాకు ఎలాంటి పింఛన్ లేదు. నా బిడ్డ వికలాంగురాలు, మొదటి నుంచి నా బిడ్డకు వస్తుంది. నాకు ఎలాంటి పింఛన్ లేదు, ఎలాంటిది ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వేయలేదు, నాకు తెలుగుదేశం ప్రభుత్వం వేయలేదు. మేము గదే చేతుల మీద బతుకున్నాయి. ఒక్కడే చేతున్నది నాకు కూడా, ఒక్కడే చేతున్నది, ఈ చేతి మీదనే బతుకుతున్నా నేను. ఒక్క చేతి పట్టుకొనే బతుకుతున్నా. పది రూపాయల సొమ్ము తెచ్చుకుంటున్నా, ఈడ మార్కెట్లో పెట్టుకొని అమ్ముకుంటున్నాం. ఆ అమ్ముకోవడానికి కూడా ఉన్న రైతుల రైతులందరూ వచ్చి ఇది కూడా పారవోసే దినం వస్తుంది మాది. ఈ కొనుక్కున్న పైసలు పెట్టి కొనుక్కున్న సొమ్ము కూడా పారవోసే దినం వస్తుంది మాకు. ఆ దినం ఆగో మొన్న తెచ్చిన ఆడపోయింది, ఇది పోయింది, ఎక్కడ ఎక్కనే పోతున్నాయి మరి సొమ్ములు. వాళ్ళు అట్లా ఇస్తలేరు మమ్మల్ని. మొత్తం ఇరవై నాలుగు గంటలు వాళ్ళే నడుస్తున్నారు. లేకపోతే కూడా వాళ్ళు కొనుక్కొచ్చుకొని అమ్ముతున్నారు, మేము రైతు అని చెప్తున్నారు వాళ్ళు కూడా. ఏం బతుకుతాం మేము? గిట్లా చేస్తే గవర్నమెంట్ గిట్లా చేసినాక మేమేం బతుకుతాం? బతికేంత సూచన మాకు ఇస్తున్నారు గవర్నమెంట్. గవర్నమెంట్కి ఎలాంటి సొమ్ము మాకు ఇస్తలేరు.